తెలంగాణ రాష్ట్ర అవతరణ తరువాత 10 ఏళ్లకు కాంగ్రెస్ అధికారం చేపట్టింది. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. ఆయన సీఎం అయ్యి 9 నెలలు గడిచిపోయాయి. ఆయన పాలన ఎలా ఉంది అంటే బాగానే ఉంది అన్న మాట ఉంది. అసంతృప్తిగా అయితే ప్రస్తుతానికి లేదు. అయితే అదే సమయంలో బీఆర్ఎస్ మాత్రం కాంగ్రెస్కి ఇదే చివరి ఛాన్స్ అంటోంది. 2028లో వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో మేమే గెలుస్తామని చెబుతోంది. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం 2023లో జరిగిన ఎన్నికలు సెమీఫైనల్స్ అన్నారు. ఫైనల్స్ 2028లో ఉన్నాయని, ఆ ఫైనల్స్లో విన్నర్ కూడా కాంగ్రెస్ పార్టీ అని ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. దానికి ఆయన చెప్పిన కారణాలు తార్కానికి అందేలా ఉన్నాయి. ఈ 9 నెలల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంది అని అన్నారు. ప్రజల విశ్వాసానికి అనుగుణంగా తాము పనిచేస్తున్నామని చెప్పారు. ప్రజలకు చేరువగా ప్రభుత్వం ఉందని, ఆ విధంగా ప్రజలు కూడా తమను నమ్ముతున్నారు అని ఆయన అంటున్నారు. రైతు రుణమాఫీ హామీని నిలబెట్టుకున్నామని, అలాగే తాము అధికారంలోకి వచ్చిన యువతతో పాటు మహిళలకు, ఇతర వర్గాలకు న్యాయం చేశామని అన్నారు. అందువల్ల ప్రజలు తమను దీవిస్తారు అని ఆయన అంటున్నారు. ఇక రేవంత్ రెడ్డి ఇక్కడ మరో లాజిక్ పాయింట్ చెప్పారు. 1994 నుంచే తెలంగాణ ప్రజలు ఒక పార్టీని రెండుసార్లు వరుసగా ఆదరిస్తున్నారు అని అన్నారు. అలా చూస్తే 2023, 2028 కూడా కాంగ్రెస్దే విజయం అని చెప్పుకొచ్చారు. కాంగ్రెస్ కొత్త పీసీసీ చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్ని బాధ్యతలు అప్పగించిన సందర్భంగా రేవంత్ రెడ్డి ఈ కామెంట్స్ చేశారు. తాను 38 నెలల పాటు పీసీసీ చీఫ్గా ఉన్నాను అని అన్నారు. పార్టీ హైకమాండ్ ఆదేశాల మేరకు, ప్రజల ఆకాంక్షల మేరకు తాను తన విధులను నిర్వహించాను అని అన్నారు. ఈ విధంగా కొత్త పీసీసీ చీఫ్గా పనిచేయాలని అన్నారు. ఇవన్నీ పక్కన పెడితే 1994 నుంచి ఏ పార్టీకి అయినా రెండుసార్లు ప్రజలు అవకాశం ఇస్తున్నారు కాబట్టి మరోసారి ఛాన్స్ కాంగ్రెస్దే అని రేవంత్ రెడ్డి అనడం రాజకీయంగా చర్చగా తావిస్తోంది. అదే సమయంలో ఆయన చెప్పినది చూస్తే 1994, 1999లో tdp రెండుసార్లు గెలిచింది. 2004, 2009లో కాంగ్రెస్ రెండుసార్లు గెలిచింది. 2014, 2018లో బీఆర్ఎస్ గెలిచింది. ఇక 2023లో అధికారం చేపట్టినా 2028లోనూ గెలుస్తోంది అని లెక్క చెప్పేశారు. అలాగే సెమీఫైనల్స్గా 2023 ఎన్నికలను ఆయన పేర్కొనడం వెనక అర్థాలు ఉన్నాయని అంటున్నారు. ఆ ఎన్నికల్లో ఓడిన బీఆర్ఎస్కి మరో ఛాన్స్ ఉంది. అదే ఫైనల్ బాట అన్నమాట. అలా చూస్తే 2028లో బీఆర్ఎస్ని ఓడిస్తే ఇక కాంగ్రెస్కి తెలంగాణలో తిరుగు ఉండదని చెప్పారని అంటున్నారు. బీఆర్ఎస్ ఆశల మీద అలా రేవంత్ రెడ్డి నీళ్లు చల్లేశారు. ఒక టర్మ్ కాదు, 2 టర్ములు అంటున్నారు. ఆ మీదట కూడా మాదే పవర్ అని బిగ్ సౌండ్ చేస్తున్నారు. మరి బీఆర్ఎస్ అయితే సంస్థాగతంగా అన్నీ కూడదీసుకుని ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. మరి 4 ఏళ్లకు పైగా నిండా ఉన్న సమయం బీఆర్ఎస్కి రాజకీయంగా కఠిన పరీక్ష అని అంటున్నారు. రేవంత్ రెడ్డి దూకుడు కూడా మామూలుగా లేదు అనే అంటున్నారు. ఆయనకు సన్నిహితుడైన మహేష్ కుమార్ గౌడ్ని పీసీసీ చీఫ్గా చేసుకున్నారు. ఈ జోడీ మరోసారి తెలంగాణలో సక్సెస్ మ్యాజిక్ని కాంగ్రెస్కి రిపీట్ చేస్తారు అని అంటున్నారు.